ఈరోజు స్పెషల్ వచ్చేసి సాంబార్ చేస్తున్నా అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక మునక్కాయ, ఒక బంగాళదుంప, ఒక టమాటా, ఒక క్యారెట్, చిన్న దోసకాయ ముక్క, ఆరు బెండకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ. పచ్చిమిరపకాయ ఎక్కువైనా వేసుకోవచ్చండి, మా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒకటే వేస్తున్నాను. చూసారా, ఇవన్నీ ఇలా కడి కట్ చేసి శుభ్రం కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పప్పు కొంచెం సేపు నానపెట్టి ఇది ఇలా ఉడకపెట్టుకోవాలండి. దీంట్లో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, పసుపు వేసాం కదా, దీన్ని కొద్దిగా రకాలు తిప్పి ఉంచాలి. మీడియం ఫ్లేమ్లో అనేది మనం పెట్టాలి, హై టు మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు అది పప్పు ఉడికేసరికి ఈ చింతపండు గుజ్జు అంతా ఇది ఇలా పిసుక్కోవాలండి. బాగా పులుసు అనేది బాగా చక్కగా నీట్గా ఇది ఇలా పిసకాలన్నమాట. చూస్తున్నాం కదా వీడియోలో చూపించినట్టు బాగా ఇలా మొత్తం పిసికి ఒక గిన్నెలోకి అనేది పోసుకోవాలి. చక్కగా ఈ పులుసు చూస్తున్నారా, ఇది ఇలా నీట్గా ఇలా బాగా గుజ్జు గుజ్జుగా పిసకాలి. ఇప్పుడు వీటిని ఇదిగో చూసారా, ఈ చింతపండు ఇలా తొక్కులు కనపడకుండా చక్కగా దీన్ని కూడా ఇది ఇలా బాగా మెత్తగా పిసకాలి. ఇప్పుడు ఈ పులుసునంతా ఇది ఇలా ఒక గిన్నె తీసుకొని నేను వచ్చేసి సాంబార్ ఎప్పుడైనా సరే స్టీల్ గిన్నెలో అనేది పెడతానండి. ఎందుకంటే మనం తెల్ల గిన్నెలో పెడితే ఈ పులుపుకి అది ఆ సైడ్ ఉండేది మొత్తం టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. అదే స్టీల్ గిన్నెలో అయితే టేస్ట్ మారదు, మనం ఎంత టేస్టీగా పెట్టామో అలానే ఉండిద్ది. అదే తెల్ల గిన్నెల్లో అల్యూమినియం వాటిల్లో అయితేనేమో మనకి టేస్ట్ చాలా మారిపోద్ది. పెట్టినప్పుడు ఒక టేస్ట్ ఉంటే తర్వాత ఒక టేస్ట్ ఉండిద్ది. అదే స్టీల్ గిన్నెలో అయితే సూపర్గా కుదురుతాయి. అందుకే ఎప్పుడు చేసినా నేను సాంబారు వాటిలోనే చేస్తాను. ఇప్పుడు ఈ చింతపండుని కూడా పూర్తిగా ఇది ఇలా గుజ్జు గుజ్జుగా పిసకాలి. మళ్ళీ దీన్ని కూడా ఇలా వడకట్టాలి. మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ పోసి మళ్ళీ పిసుక్కోవాలి. చూసారా, ఇప్పుడు చక్కగా వీటిని కూడా ఇలా మొత్తం వడకట్టాలి. చింతపండు అనేది ఇది ఇలా మొత్తం చింతపండు గుజ్జు మొత్తం పోయి ఇలా తొక్కలు మిగిలే వరకు చింతపండుని ఇది ఇలా గుజ్జుగా పిసుక్కొని ఈ పొట్టు అనేది పారేసుకోవచ్చు. లేకపోతే మనం ఈ కుందులు కానీ లేకపోతే ఇత్తడి కానీ వాటిని తోముకుంటానికి పనికొస్తుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఈ గిన్నెతో ఒక గిన్నె వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ అచ్చం పుల్లగా ఉంటాయి కాబట్టి ఒక గిన్నె వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేయాలి మనం సాంబార్లోకి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదిరిద్ది. కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను.
ఇప్పుడు దీంట్లోకి కల్లుప్పు అనేది వేస్తున్నాను అనమాట. మనం పప్పులోకి ఉప్పు అనేది యాడ్ చేయలేదు. కల్లుప్పు వచ్చేసి ఇంత సరిపోతుంది మనకి. కల్లుప్పు యూజ్ చేయటం రాని వాళ్ళు మామూలుగా ఉప్పు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను నేను. చూస్తున్నారు, పావు టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేశాను. చూసారా, నేను వచ్చేసి ఈ సాంబార్ పొడి అనేది యూజ్ చేస్తున్నాను, ఈ సాంబార్ పొడి. ఇప్పుడు దీన్ని వన్ టేబుల్ స్పూన్ వేస్తాను అనమాట. చూస్తున్నారా, one tablespoon, one and half ఇంకొంచెం వేస్తాను. చూస్తున్నారు, వన్ అండ్ హాఫ్ వేసాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా కలపాలి. చూసారా, పప్పు అనేది ఉడికిపోయింది. ఇది కొద్దిగా చల్లారనిద్దాం. మనం రసం అనేది ఇట్లా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ముక్కలన్నిటిని ఫ్రై చేయాలి కాబట్టి ఒక గిన్నె తీసుకున్నాను, స్టీల్ గిన్నె అని చెప్పాను కదా, స్టీల్ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇలా ఒక గంటతో ఇలా మూడు గంటలు ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. కొద్దిగా జీలకర్ర, మొదటిగా మనం ఉల్లిపాయలు వేస్తున్నాం. సైడ్ కొద్దిగా ఆవాలు అనేది యాడ్ చేశాను. ఒకసారి కలదిప్పాలి. తర్వాత బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, మునక్కాయ, క్యారెట్, పొటాటో ఇవి రెండు ఆపాను. టమాటో అను దోసకాయ ఆపాను. ఈ ముక్కల వరకు ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు నేను చూస్తున్నారా, ముక్కలన్నీ ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపి కొద్దిగా లైట్గా సాల్ట్ వేయాలి. మనం ఆల్రెడీ పులుసులో వేసుకున్నాం కదా, కొద్దిగా చూసి అనేది మనం యాడ్ చేయాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే బాగోదు కదా. మొత్తం ఇది ఇలా ఫ్రై అయ్యే విధంగా కలపాలన్నమాట. ఇప్పుడు వన్ మినిట్ మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఈ రెండు కూడా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. వేసి ఒకసారి మళ్ళీ ఇలా కలిపి ఈసారి టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుకోవాలండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, టూ మినిట్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇది ఇలా కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చింతపండు పులుసునంతా దీంట్లో యాడ్ చేద్దాం. చేసి ఒక్కసారి జస్ట్ ఇది ఇలా కలిపిప్పాలన్నమాట. కలిపి హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెడదాం. ఈ గిన్నెలో కొంచెం మసాలా అదంతా ఉంది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసి ఇది ఇలా కలిపి దాంట్లో పోసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఈ లోపల ఈ పప్పు ఉంది కదండి, ఈ పప్పుని మనం మెత్తగా మిక్సీలో వేసి గ్రైండ్ చేద్దాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు జార్లో పప్పు అంతా ఇదిగో ఇలా వేసి ఒక గిన్నెలో వేసి మొత్తం కొంచెం వాటర్ పోసి కొద్దిగా జోరుగా ఇలా మొత్తం మిక్స్ చేయాలి. ఎక్కడా గట్టిగా ఉండలుండలుగా లేకుండా చూస్తున్నారా, ఇలాగా మొత్తం ఇలా లూజ్గా చేయాలి. ఎందుకంటే గట్టిగా ఉంటే ఇప్పుడు మనం ఆ పులుసులో పోసినప్పుడు ఉండలుండలుగా సరిగా కరగదనమాట. చూస్తున్నారా, ఇలా ఇలా జోరుగా ఉంటే బాగా వాటర్లో త్వరగా మిక్స్ అయిద్ది. ఇప్పుడు పులుసు తెరులుతున్నాయో లేదో చూద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పులుసు అనేది చక్కగా తెరిలిపోతుంది. ఇప్పుడు మనం ఈ పప్పునంతా దీంట్లో ఇలా యాడ్ చేయాలి. ఇప్పుడు ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి కలిపి మళ్ళీ చారులో పోద్దాం. చూస్తున్నారా, పప్పు గిన్నెలో కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి ఇట్లా కలిపి పోసాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తం ఆ పప్పు ఈ రసం మొత్తం కలిసే విధంగా చూసారా, టెక్స్చర్ అనేది సూపర్గా ఉంది. పర్ఫెక్ట్గా కుదిరితే సాంబార్ ఈ స్టైల్లో కనుక ఒకసారి చేస్తే. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మెయిన్ వచ్చేసి మనం బెల్లం అనేది యాడ్ చేయాలండి. బెల్లం వేస్తేనే సాంబార్కి మంచి టేస్ట్ ఉండిద్ది. ఒక స్పూన్ బెల్లం పొడి వేస్తున్నాను. మీ దగ్గర గడ్డ బెల్లం ఉంటే గడ్డ బెల్లం అయినా యూజ్ చేయొచ్చు. నేను వచ్చేసి పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఏదైనా బెల్లం యాడ్ చేస్తే సూపర్గా ఉండిద్ది. ఆర్గానిక్ బెల్లం అనేది నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలిపి వీటిని కొద్దిగా సేపు మరగనిద్దాం. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం మొత్తం సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చూసి చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇప్పుడు అనేది మూత పెట్టేద్దాం మనం.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇలా తెరలేటప్పుడు కొద్దిగా కరివేపాకు ఫ్రెష్గా ఉందండి. కరివేపాకు మంచి స్మెల్ వచ్చింది. తాలింపులో వేసే కంటే ఇలా పచ్చిది వేస్తే టేస్ట్ అనేది అద్భుతంగా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ ముక్కలు మగ్గి ముక్కలు మగ్గే వరకు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేది. కొద్దిగా పుదీనా. చూసారా ఫ్రెండ్స్, మన సాంబార్ వచ్చేసి రెడీ అండి. ఇలా సాంబార్ అనేది రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన సాంబార్ అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపు మళ్ళీ వేరే వెరైటీ మళ్ళీ కలుస్తాను. Bye friends.